ఓం శ్రీ మాత్రే నమః. ఈ నెల వృషభ రాశి వారికి యథార్థంగా బాగుంటుందనే చెప్పవచ్చు. అంటే ఈ నెలలో తీవ్ర ఆలోచనలు, ధన రాబడి, సంచార ప్రయాసలు, భార్య బంధు సమస్యలు, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగములందు రాణింపు, ధన ఆదాయములు, ధార్మిక చింతన, ఆదాయ పెంపు, నూతన గృహ వాహనాది యోగాది శుభములు, ఇవన్నీ కూడా చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది వృషభ రాశి వారికి. శుభవార్తల మీద శుభవార్తలు కూడా వినగలుగుతారు. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తూ ఉన్నటువంటివి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువ ఉంటుంది. యథార్థంగా వృషభ రాశి వారు ఈ మాసంలో శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు చేయవలసినటువంటి పరిహారము అనంటే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది ఆచరించటము, దర్శనము వలన లేదా కనీసం అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్నా కానీ అన్ని సమస్యలు తీరిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కుటుంబ వృద్ధి, ధన ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. అలాగే వీలైనంత వరకు కూడా ప్రతిరోజు విష్ణు సహస్ర నామావళిని చదవడము చాలా చాలా చక్కని పరిహారము.